శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. శ్రీరామ విజయము మనకి వాల్మీకి గారు అందించారు. వాల్మీకి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. అలాగే మరాఠీలో మనకు అందించిన వారు శ్రీధర కవి గారికి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. తెలుగులో మనకి అనువదించిన వారు సాయినాథుని నారాయణరావు గారికి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. తిరుమల తిరుపతి దేవస్థానం వారికి, తిరుపతి వారికి కూడా నమస్కార సాష్టాంగ ప్రణామాలు. సాయినాథుని శరత్ బాబూజీ గారికి అనేక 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 నమస్కార సాష్టాంగ ప్రణామాలు. ఈ విశ్వంలో ఉన్న ప్రతి ఒక్క గురువుకి నమస్కార సాష్టాంగ ప్రణామాలు తెలుపుకుంటూ అధ్యాయము 12. శ్రీ గణేశాయ నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. బృహస్పతిని పోలిన చతురులైన శ్రోతల కంఠసీమలో సాహిత్య సుమనోహరాన్ని ఆలకిద్దాం. ప్రకాశవంతమైన అమూల్య శబ్దరత్నాలను గ్రహించే నేర్పుగల పండితులు, విశేషించి వైరాగ్య సంపన్నులైన రామభక్తులు ప్రేమ సాగరంలో ఓలలాడుతున్నారు. శ్రోతలు మందమతులైతే బూడిదలో పోసిన ఆజ్యంలాగా కావ్యరసం వృధా. రత్న పరీక్షకు చతురులే పనికి వస్తారు, పుట్టుగుడ్డివారు పనికిరారు కదా. సంగీత జ్ఞానం కలవారు పాట విని ఆనందిస్తారు, బధిరుడు ఇందుకు పనికిరాడు. భ్రమరం కమలంలోని మకరందాన్ని సేవిస్తుంది, దాని రుచి కప్పకు తెలియదు. హంస ముత్యాలను ఆహారంగా గ్రహిస్తుంది, కానీ కొంగకు వీలు పడదు. గోవు పాలు పితికినప్పుడు అందరికీ లభిస్తాయి, కానీ పొదుగు దగ్గరే ఉండి పురుగుకు దాని రక్తం తప్ప పాలు లభించవు. వసంత ఋతువులో కోకిల పంచమంలో మామిడి కొమ్మ మీద పాడగలదు. కాకులు మిగిలిన పక్షులు అలా గొంతెత్తి పాడలేవు. వర్షాకాలంలో మేఘగర్జన విని మయూరాలు నర్తిస్తాయి. అయితే ఈ విద్య వృషభాలకు వంటపడుతుందా?
చంద్రామృతం విలువ చకోరాలకు తప్ప కోడికి ఏం తెలుస్తుంది? మందమతులైన శ్రోతలను వెలివేయాలి. గొప్ప వీరులు ఒక్కచోట కలిస్తే రణరంగంలో శూరత్వ ఛాయలు ఉట్టిపడ్డట్లు మంచి శ్రోతలు కలిస్తే కావ్యరసం పెంపొందుతుంది. శ్రీరామ భరత సమాగమం. 11వ అధ్యాయం చివర శ్రీరాముడు చిత్రకూటంలో బస చేసిన సంగతి, సుదర్శనుడనే గంధర్వుడిని కాకి రూపం నుంచి ఉద్ధరించిన సంగతి వివరంగా తెలుసుకున్నాం. సైన్యంగా భరతుడు చిత్రకూటాన్ని చేరుకోవటము, ధ్వజ సంకేతాలను గుర్తించి భరత శత్రుఘ్నుల రాకను పర్వతం దిగువన పళ్ళు ఏరుకుంటూ లక్ష్మణుడు గమనించాడు. నిస్సంకోచంగా కైక వీళ్లను రాముని వధించటానికే వనానికి పంపి ఉంటుంది. వీళ్ళు యుద్ధానికి సన్నద్ధంగా వచ్చారని శ్రీరామునితో నివేదించడం ఉచితం కాదు. ఆయన ఒంటరిగా ఉన్నాడు. వీళ్ళు సైన్య సమేతంగా వచ్చారు. అయినా అరణ్యంలో అగ్ని రగులుకొన్నట్లు మహాద్భుతంగా యుద్ధం చేసి నేను ఈ సైన్యాన్ని భస్మం చేస్తాను. రవి కిరణాల గుండా పిపీలికం సూర్యమండలం చేయగలదా? కల్పాంతంలోని మెరుపులను ఈగ తన నోటిలో నిగ్రహించగలదా? ప్రళయాగ్నిశిఖలపై సర్పం ఎలా నృత్యం చేస్తుంది? సాలిపురుగు నుంచి వెలువడే తంతువులు ఏనుగును ఎలా బంధిస్తాయి? గడ్డిపోచలు సింహాన్ని బంధిస్తాయా? చిన్న చిన్న పురుగులు గరుత్మంతుడు వలె ఆకాశానికి ఎగరగలవా? దీపం వెలుగులో సూర్యుడు వేడి పొందగలడా? అట్లా వీరుడైన ఈ లక్ష్మణుని గెలవడం వీరికి సాధ్యమా అని ఆవేశంలో సైన్యం సమీపించగానే వింటిని సంధించి బాణాలు వదిలాడు. పెద్ద పులి గర్జనకు మేకలు పారిపోయినట్లుగా 16 ఔక్షహీణుల సైన్యం భీతిల్లింది. ఆ బాణాలు ఎవరు సంధిస్తున్నారో తెలియక వాటిని ఎదుర్కొనేందుకు శత్రుఘ్నుడు సంసిద్ధుడయ్యాడు. ఇద్దరూ బాణాలు సమంగా సంధించారు. ఒకరు సూర్యుడైతే మరొకరు చంద్రుడు, ఒకరు ఉమావరుడు, మరొకరు రమావరుడు. మేరు మందరాల వలె వారు ఢీకొన్నారు. ఒకరు సముద్రం, మరొకరు ఆకాశం, ఒకరు దావాగ్ని, మరొకరు బడబానలం, ఒకరు వాసుకి, మరొకరు భోగీంద్రుడు, ఒకరు వశిష్ఠుడు, మరొకరు విశ్వామిత్రుడు, ఒకరు గద, మరొకరు చక్రం. విష్ణువు ఆయుధాలు కూడా అంత తీవ్రంగా పోరాడుతాయో లేదో కానీ లక్ష్మణ శత్రుఘ్నులు మాత్రం ఏకధాటిగా అస్త్రాల్ని సంధించారు. అవి నలువైపులా చెదిరి బాణాలతో మంటపం తయారైంది.
బాణాల దాటికి సూర్యుడు కనిపించలేదు. రామనామ బీజాంకితమైన ఆ సతేజ బాణాలు రఘునాథ నామాంకితంగా అతి వేగంగా సాగిపోతున్నాయి. ప్రళయం వచ్చిందనే భ్రమతో వనచరాలు దారి తెన్ను తోచక పరిగెత్తసాగాయి. మునులంతా ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని కొండ గుహల్లో తలదాచుకోవటానికి పరుగులు తీశారు. యాగ సంరక్షణ కోసం కోట్లాది దానవ గణాన్ని సంహరించిన తలపెట్టిన శ్రీరాముడి మీద వైరంతో దైత్యగణం కోపంతో దండెత్తారని కొంతమంది భావించారు. లక్ష్మణుడు అనవసరంగా పరాక్రమం చూపి చిక్కులు తెచ్చుకున్నాడని మరికొంతమంది భావించారు. మునులంతా భయంతో తడబడుతూ శ్రీరాముని సమీపించి సంగతి వివరించారు. ఒకరు బిగ్గరగా ఆక్రందిస్తూ, రామా త్వరపడు, జాగరూకుడవై సీతను సురక్షిత ప్రదేశానికి తరలించు అని వేడుకొన్నారు. శ్రీరాముడు ధనస్సు చేతబట్టుకుని ఉదయ కిరణ ప్రభావితులాగా వెలుపలికి వచ్చి మునులనుద్దేశించి, మీరేమీ దిగులు పడకండి. కాలుడైన మహర్షుల తపోవిఘ్నం చేయ సంకల్పిస్తే తుత్తునీయులు కావలసిందే. ఆకాశ పతనాన్ని స్తంభింపచేస్తాను. భూమి రసాతలానికి కృంగితే స్వస్థానంలో నిలుపుతాను. న్యాయమీమాంస తర్కమీభాష్య పఠనాన్ని విసర్జించవద్దు. నిశ్చితంగా నిశ్చంతగా తపస్సు చేసుకోండి అని చెప్పి బయలుదేరి దూరంగా ఉండే ధ్వజ చిహ్నాలను గుర్తించి భరతుడి రాకను ఎరిగి శత్రుఘ్నుడు బాణం వేయడం గమనించి తక్షణం లక్ష్మణుని దగ్గరికి వెళ్ళి, నాయనా, భరతుడు మనల్ని కలవాలని ఉత్కంఠతో వచ్చాడు. నువ్వెందుకు యుద్ధం చేస్తున్నావో క్షణం ఆలోచించు అని హెచ్చరించాడు. కానీ సౌమిత్రిని ఆవరించిన వీరావేశం చల్లారక బాణాలను సంధించడం మానలేదు. విపత్తు నివారించాలని చేతి నుంచి ధనస్సు లాక్కొనగా లక్ష్మణుడు రాముడికి మోకరిల్లాడు. శ్రీరాముని మందలింపుతో మాయ వీగిపోయి సాధారణ పరిస్థితి అలుముకొంది. రాత్రి అయిన తర్వాత సూర్యుడు ఉదయించినట్లుగా ఉంది స్థితి. భరతుడు రాముని సమీపించి పదే పదే నమస్కారాలు చేస్తూ ఒక్క ఉదుటిని వచ్చి రామచరణాలు స్పృశించాడు. చాలా కాలానికి తల్లి చేరువైన బిడ్డలాగా, మేతకు వెళ్ళిన ఆవు వాత్సల్యంతో దూడను దరిచేరుకున్నట్లు, ఎండమావిని చూసి మృగం పరిగెత్తుకొచ్చినట్లు, కల్పవృక్షం పైన పక్షులు ఎగిరినట్లు, లోబికి జీవితాంతం దాచుకున్న ధనం పోయి మళ్ళీ దొరికినట్లుగా ఉంది భరతుడి పరిస్థితి. భక్తి ప్రేమలే ఆనంద బాష్పాలుగా పాదాలను కడిగాడు.
పుత్రుడైన జయంతుని ప్రేమగా ఇంద్రుడు ఆలింగనం చేసుకున్నట్లు శ్రీరాముడు తమ్ముని రెండు చేతులతో లేవనెత్తి ఆదరంగా అక్కున చేర్చుకున్నాడు. ఇంతలో శత్రుఘ్నుడు సాష్టాంగ ప్రణామం చేయగా రఘురాముడు అతన్ని పరమప్రీతితో హృదయానికి హత్తుకున్నాడు. క్షీరసాగరంలో లేచిన అలలు వరుసగా ఒకదానిలో ఒకటి లీనమైనట్లు, వేదాంతంలో శృతులు కలిసిపోయినట్లుంది వీరిద్దరి స్థితి. అయోధ్య నుంచి వచ్చిన బ్రాహ్మణులు, సైన్యము, ప్రజలు శ్రీరాముడికి ప్రేమతో నమస్కారాలు చేశారు. లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు పరస్పరం అభివాదాలు తెలుపుకున్నారు. సుమంతుడు శ్రీరాముడికి అభివాదం చేశాడు. శ్రీరామ, నది దాటి కులగురువు మీ ఇద్దరు మాతలు వచ్చారు అని చెప్పాడు. రాముడు ముందు నడవగా అయోధ్య ప్రజలు అనుసరించారు. వేదాలు శ్రీమన్నారాయణ్ణి పరివేష్టించినట్లుగా ఉంది అప్పటి స్థితి. ఈశ్వరుడి చరణాలకు స్కందుడు మొక్కినట్లుగా గురు చరణాలకు మోకరిల్లాడు శ్రీరాముడు. కౌసల్య సుమిత్రల పల్లకీలను చూచి రామ లక్ష్మణులు పరుగుడిగా సుమిత్ర కౌసల్యలు పల్లకీలు దిగారు. శ్రీరాముడు వారికి మొక్కి, దయాసాగరుడైన నా జనకుడు దశరథుడు క్షేమమే కదా అని ప్రశ్నించాడు. ఆ ప్రశ్నతో కల్లోలం చెలరేగింది. పెద్ద పెట్టున ఏడుస్తూ అందరూ అంతులేని శోకంలో మునిగిపోయారు. శ్రీరామా, దశరథుడు నీ ఎడబాటు సహించలేక నీ పేరే కలవరిస్తూ మోక్షపదం చేరుకున్నాడని వశిష్ఠుడు అసలు వార్తను నెమ్మదిగా తెలియచేశాడు. ఆ వార్త విని కరుణాసాగరుడు మోక్ష ప్రదాత సజల నయనాలతో స్థాణువయ్యాడు. నా తండ్రి సత్యానికే ఆదర్శం. మా తండ్రి యుద్ధ కౌశలం వర్ణనాతీతం. ఇంద్రాది దేవతలు స్వయంగా చూచారు. వృషపర్వుడు, శుక్రుడు మొదలగు రాక్షసులను యుద్ధంలో జయించిన పరాక్రమశాలి అని తలుచుకుంటూ వెక్కి వెక్కి ఏడవసాగాడు. పురాణ పురుషుడు, జగద్వంద్యుడు, ఆత్మారాముడు, అఖిల విశ్వానికి కారణభూతుడైన శ్రీరాముడు తండ్రి కోసం విలపించటమేమిటని శ్రోతలకు ఆశ్చర్యంగా ఉండొచ్చు. నీలకంఠుడు క్షీరసాగరం ప్రవేశించగానే చంద్రుడు తపించినట్లు, గరుత్మంతుడు సర్పాలతో బాధపడినట్లు, చింతామణికి దారిద్ర్యం కలిగినట్టు, కల్పవృక్షం మోడువారినట్లు, ప్రళయాగ్నికి అంధత్వం వచ్చినట్లు ఇదేం శోకం అనే ప్రశ్నకు కవి ఇలా వివరిస్తున్నాడు. నటుడు ఏ వేషం వేస్తే దానికి తగ్గట్టుగా నటించినట్లు పూర్ణ బ్రహ్మానంద స్వరూపుడైన రఘువీరుడు మానవలోకంలో అవతరించాడు.
ఆ జగద్గురువు దేవాది దేవుడు తన అవతార కారణం తెలిసి మాయకు లోనై లౌకికంగా వ్యవహరించాడు. జగదాత్మ అయిన ఆది పురుషుడు అలా తన మాయను ప్రదర్శించాడు. అంధకారం సూర్యోదయంతో అంతరించినట్లు అలా శబ్దరత్న భాండారాన్ని తెరచి అందులోని రత్నాలను కుమ్మరించి గుణ గ్రహులైన శ్రోతలను సంతోషపెట్టి కవివారి సందేహాలను తొలగించారు. లంక బిందెల కోసం ఆశపడితే కాలసర్పం కాటేసినట్లు వైరాగ్యం వల్ల కామం, జ్ఞానం వల్ల భ్రమలు తొలగిపోతాయి. సందేహ నివృత్తితో పాటు కొన్ని విషయాలను అనుసంధానంగా వివరించాలి. ఇది దూషణ మాత్రం కాదు. అన్నం ముద్దలో రాయి వస్తే ఆస్వాదించటానికి ఆలస్యమైనట్లు, సెలవు రోజు రసవంతమైన వేదాధ్యయనం కుంటుపడ్డట్లు, అడ్డదారిన పోతే ఒకరోజు ఆలస్యంగా చేరినట్లయింది సందేహ నివృత్తి కారణంగా సాగుతున్న ఈ కావ్య పఠనం. అందువలన ఈ కథాగోష్ఠిని దూషిస్తున్నాననుకోవద్దు. రాత్రులలో నిలిచిపోయిన సత్కర్మలు సూర్యోదయంతో మొదలవుతాయి. చెట్టు నీడన విశ్రమించిన బాటసారి అలసట తీరగానే లేచి తన మార్గాన తాను వెళ్ళినట్లు, సముద్రంలో తరంగాలు పుట్టి ఉవ్వెత్తున లేచి ఒడ్డును తాకి వేగంగా వెనక్కు వెళ్ళినట్లు, మేలుజాతి అశ్వం మొరాయించిన విశ్రాంతి అనంతరం జోరుగా పరుగు తీసినట్లు, ఒకింత విశ్రాంతితో వేగంగా ముందు జరగబోయే ఈ కథాభాగాన్ని ఆదరంతో ఆలకిద్దాము. జనకమాత శ్రీరాముడు దశరథుని జ్ఞాపకాలతో శోకాకులిత చిత్తుడయ్యాడు. తదుపరి జరగవలసిన కార్యక్రమాన్ని గూర్చి ప్రశ్నించగా కులగురువు సమీపించి, శ్రీరామ, దశరథుడు స్వస్థానానికి వెళ్ళటానికి ప్రయాగ వెళ్ళి ఉత్తర క్రియలు నిర్వహించు అని ఆదేశించాడు. దీని గురించి మరాఠీ కవుల్లో భిన్నాభిప్రాయం ఉంది. దశరథుడు గతించాడా లేదా అన్న విషయంపై చర్చ అనవసరం. దానివల్ల అనర్థమే కలుగుతుంది. ఎవరి దివ్యనామాన్ని ప్రేమతో స్మరిస్తే సమస్త జీవరాశులు ఉద్ధరించబడతాయో అటువంటి పరమాత్మని తండ్రి పరమపదించడం త్రిలోకాల్లోనే అసంభవమే. శ్రీరాముడు గయకు వెళ్ళి ఉత్తర క్రియలు జరిపి తిరిగి చిత్రకూటానికి వచ్చాడు. మునులు, అయోధ్య జనులు ఆనందంతో రాముని చుట్టూ చేరారు. శ్రీరాముడికి భరతుడు సాష్టాంగ దండ ప్రమాణం చేసి ఇలా విజ్ఞాపన చేశాడు. జయము జయము పురుషోత్తమ, మాయాచక్ర సంచాలక, పూర్ణబ్రహ్మ, విరించి జనక, సుఖ విశ్రామ, మంగళధామ, రఘురామ, రామ కరుణాసముద్ర, రవికులభూషణ, రాఘవేంద్ర, సర్వానంద సదన, రామచంద్ర, ప్రతాపరుద్ర, జగద్గురు, భవహృదయ విమోచన, అహల్యోద్ధారక, మకరక్షక సీతాధవ కౌసల్య గర్భరత్న మాయాపార శ్రమ విమోచన సనక సనందాద మానసరంజన నిరంజన నిజరూప దానవ సంహారక మమ హృదయారవింద భ్రమర అజ్ఞాన తిమిరచ్ఛేదక దివాకర సమ జగదీశ సర్వేశ భక్త చాతక జలధార ప్రేమ చకోర వేదక చంద్ర సంసార గజ విచ్ఛేదక మృగేంద్ర అనంగ మోహన అనంగ. చకోరాన్ని చూసి చంద్రుడు పరుగున వచ్చినట్లు, ఆ కాలంలో జలంధరం చాతకంపై వర్షించినట్లు, దరిద్రుడికి చింతామణి లభించినట్లు, బీదవాడి ఇంటి ముందు కల్పవృక్షం మొలిచినట్లు, పతివ్రత దేశాంతరం వెళ్ళిన పతిని కలుసుకున్నట్లు, ఆకలిగొన్న వానికి పాల సముద్రం ఎదురైనట్లు, సాధకునికి జ్ఞాన నిధి దొరికినట్లు, ఎక్కడెక్కడో తిరిగి రాజహంస మానస సరోవరం చేరినట్లు, పార్వతి శంకరుని కలుసుకున్నట్లు, అసంకల్పితంగా అపార ధనం నిరుపేదకు దొరికినట్లు మీ దర్శనం మాకు ఆనందం కలిగిస్తోంది. సత్వరం మీరు అయోధ్యకు రావాలి. దశరథ మహారాజు పాలించినట్లు మమ్మల్ని ఏలుకొని గోబ్రాహ్మణ సంరక్షణ చేసి మా అభీష్టం నెరవేర్చాలి. శిరచ్ఛేదనం చేసి ముంగాళ్లకు పూజ చేసినట్లు, పూజ్య మూర్తిని వదిలి గొర్రె కాళ్ళు పట్టుకున్నట్లు, రాజకుమారుణ్ణి విడిచి కన్యను పశుల కాపరికి ఇచ్చినట్లు, దేవాలయ శిఖరాన్ని పడద్రోసి ప్రహరీ గోడ కట్టినట్లు, తీర్థయాత్ర నొల్లక అన్న సంతర్పణ చేసినట్లు, పనసను పారేసి ఉమ్మెత్తను ఆరగించినట్లు, ముత్యాన్ని వదిలి గురివింద నేరినట్లు, వడ్ల గింజను గ్రహించి వజ్రాన్ని పారేసినట్లు, చీకటిని గైకొని వెలుతుర్ని విసర్జించినట్లు, రత్నాన్ని వదిలి గాజు పెంకుని గ్రహించినట్లు, పరుస వేదిని కాదని మట్టి పెళ్ళ తెచ్చుకున్నట్లు, పండితుని విడిచి పిచ్చివాడిని సత్కరించినట్లు, చింతామణిని పారేసి ఉల్లిపాయలు ఏరుకొన్నట్లు, అమృతం వదిలి గంజాయి తాగినట్లు, కల్పవృక్షాన్ని పెరికి కూరగాయ పాదులు వేసినట్లు, కామధేనువుని కాదని మేకను పూజించినట్లు, సుఖాన్ని వదిలి దుఃఖాన్ని గ్రహించినట్లు, కస్తూరిని పారేసి బూడిదను పోగు చేసినట్లు, పళ్లను వద్దని జిల్లేళ్లను తిన్నట్లు, జ్ఞానానికి బదులు అజ్ఞానాన్ని మూటగొన్నట్లు నా తల్లి కైక అతి తెలివితో మిమ్మల్ని అడవికి పంపి నాకు రాజ్యభారం అప్పగించాలని చూసింది. మా అపరాధం మన్నించి అయోధ్యకు రావలసింది అని భరతుడు రాముల వారితో అన్నాడు.
శ్రీరాముడు తమ్ముని మాటలు సావధానంగా విని, సూర్యుడెప్పుడైనా గతి తప్పాడా? అగ్నికి అంధత్వం, దోమలు ఢీకొనడం వలన మేరువు ఒరగడం, రాయి తగిలి వాయువు కాలి విరగడం, పిపీలిక పానం వల్ల సింధూనది శుష్కించటం, మెరుపును ఈగ పట్టుకోవటం, కణకణమండే మంటలు కర్పూరంతో శాంతించటం మొదలైనవి జరగవచ్చేమో కానీ నా మాటకు మాత్రం తిరుగులేదు. నాది ఒకే మాట, ఒకే బాణం, ఒకే పత్ని. 14 ఏళ్లు నిండక అయోధ్యలో అడుగెడడం అసంభవం అని తన నిశ్చయాన్ని తెలిపాడు. అగ్నిలో పడ్డ పుష్పం వలె ఆ మాటకు భరతుడి వదనం మాడిపోయింది. అగ్నిని రగల్చి ప్రేయోపవేశానికి సిద్ధపడి రాముని ఎడబాటు సహించలేను, దేహాన్ని త్యజిస్తాను అని అంటున్నంతలో వాల్మీకి ఏతించి భరతుని ఆవలకు తీసుకెళ్లి కావ్య మూలార్థాన్ని భవిష్యార్థాన్ని తెలిపాడు. భరతుడది విని నిశ్చేష్టుడయ్యాడు. తిరిగి రాగానే శ్రీరాముడు భరతుని హృదయానికి హత్తుకుని ఓదార్చి దేవతలను బంధ విమోచనం చేసి 14 సంవత్సరాల 14 రోజుల తరువాత 15వ రోజు మిజ్జాన్ని కల్లా నేను నిన్ను కలుసుకుంటానని బాస చేశాడు. మాట జవదాటితే నాకు శరీర త్యాగమే శరణ్యం అంటూ భరతుడు ప్రేమ పొంగిరాగా రామ పాదాలకు మోకరిల్లాడు భరతుల వారు. శ్రీరామ పాదుకా ప్రదానము, భరతుని నందిగ్రామ నివాసము. అన్నా, నేను అయోధ్యకి తిరిగి వెళ్ళను. మంగళ స్నానాలు భోగభాగ్యాలు వదిలి నందిగ్రామంలో నివసిస్తాను అని అన్నాడు. మణిమయ భూషితములైన తన పాదుకలను భరతుడికి ఇచ్చి అలాగేనని తన సమ్మతిని శ్రీరాముడు తెలియజేశాడు. శివుడి శిరస్సున నెలవంకలాగా భరతుడి నెత్తిన పాదుకలు విరాజిల్లాయి. రామ పాదుకలు శిరస్సును తాకగానే భరతుడు దుఃఖం మరిచి ప్రశాంత చిత్తుడయ్యాడు. రామనామంలో పార్వతీరమణుడైన గరళకంఠుడు శీతలత్వం పొందినట్లుగా ప్రేమమయుడైన భరతుడు అంతరంగంలో సంపూర్ణ స్వస్థత పొందాడు. తదుపరి శత్రుఘ్నుడితో రఘునందనుడు, నువ్వు సుమంతుడితో కలిసి యథావిధిగా న్యాయసమ్మతంగా రాజ్యపాలన చెయ్యి. మహాత్ములను కీర్తించడం, గురుభజన చేయడం మానవద్దు. దుష్టులకు దూరంగా ఉండు. ప్రాణాన్ని కూడా లెక్క చేయక వేద మర్యాదను కాపాడు. అలవిగాని కష్టాలలో కూడా ధైర్యం వీడొద్దు. గురుభజనే పుణ్యమార్గం కనుక దాన్ని ఎప్పుడూ వదలవద్దు.
పరసతులను పరధనాన్ని ఆశించకు అని సలహానిచ్చాడు. సాధు సన్యాసులను బ్రాహ్మణులను ఎప్పుడూ ఆదరించు. దుష్టులను నిర్జించి స్వధర్మ రక్షణ చేసి కథా కీర్తన పురాణ శ్రవణంతో కాలం గడపాలి. వర్ణాశ్రమ ధర్మాలకు భంగం రాకుండా మహాత్ముల గౌరవాన్ని పెంచుతూ హరిభజనలో తరించాలి. చెడు వదిలి సన్మార్గాన ఋషుల ఆశీస్సులను పొందు. వ్యక్తిగతమైన సంగతులందరితో ఏకరువు పెట్టవద్దు. విశ్వం పరమాత్మ స్వరూపమే. సత్సంగంలో ఉండి దురాలోచనలను దరిచేరనివ్వకు. స్వశక్తితో అరిషడ్వర్గాలు జయించు. నేనే జ్ఞానిననే భావం రానివ్వద్దు. వినోదం కోసమైనా ఇతరులను బాధించకూడదు. శమదమాది సాధనలతో సాధకుడు జనవాళిని అడ్డుత్రోవ నుంచి సన్మార్గాన్ని మళ్లించాలి. కామ క్రోధ మద మాత్సర్యాది చోరులను శరీరంలోకి చొరవనీయకుండా వివేక విజ్ఞానాలనే శస్త్రాలతో నిరోధించాలి. జీవితం క్షణభంగురం అని తెలుసుకుని ఆత్మవిచారంతో విషయాసక్తిని వీడాలి. సద్గురు వచనాల పట్ల ఆదరభావం ఉంచాలి. దైవానుగ్రహం వల్లే మానవ జన్మ సాధ్యం. అందువల్ల గర్వం కూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ధైర్యాన్ని వీడనాడవద్దు అని కమల ప్రతాక్షుడు కృపానిధి అయిన శ్రీరాముడు ముత్యపు చిప్పలోని స్వాతి బిందువుల వంటి వాక్యాలను భరతుడికి ఉపదేశించాడు. అలా శబ్దామృతమనే వర్షధారలతో శ్రీరాముడు కర్ణచకోరమైన భరతుడిని శాంతింపచేశాడు. రామవచనాలు క్షీరసాగరం వంటివి. భరతుడు ఉపమన్యుడిలాగా అన్నీ విన్నాడు. సూర్యోదయంతో చీకటి తొలగినట్లు రాముని వచనాలతో భరతుడి అంతరంగం నిర్మలమైంది. వెంటనే నంది గ్రామం బయలుదేరాడు. తల్లులను సమాధానపరిచి చూడవచ్చిన ప్రజలను సుమంతుని శత్రుఘ్నునికి నచ్చజెప్పి తిరిగి అయోధ్యకు పంపాడు రాముడు. రాముని పాదకులను సింహాసనం మీద ఉంచి ఛత్రం పట్టి శత్రుఘ్నుడు అనుదినము రాజ్యము చేస్తుండేవాడు. నంది గ్రామంలో ఉన్న భరతుడితో సంప్రదించి శత్రుఘ్నుడు సకల రాజన్యలోకంపై ఆధిపత్యం సంపాదించాడు. నిర్వికారంగా ఉన్న భరతుడు రాజులకు విధి బాధ్యతలు తెలియచెప్పేవాడు. నందిగ్రామవనంలోని పర్ణశాలలో భరతుడు నివసిస్తూ నిరంతరం రామపాదుకలను శిరస్సున ధరించేవాడు. రామభక్తులందరూ భరతుడిలాగా భోగభాగ్యాలను భార్యాబిడ్డలను వదిలి మర్రిపాలతో జడలు ముడిని కట్టి నారచీరలు ధరించి దర్భాసనం మీద రామధ్యానంలో కూర్చున్నారు. అహోరాత్రులు రామచరిత్రే వీరి పారాయణ. వీరి మధ్య భరతుడు నక్షత్రంలాగా, మధ్య చంద్రుడిలాగా, మానస సరోవరంలోని రాజహంసలాగా వెలిగిపోతున్నాడు.
శ్రీరాముడు చిత్రకూటం వదిలి వెళ్ళటం. ఈ సందర్భంలో శ్రీధర కవి ఇలా అంటున్నాడు. శ్రోతలు ముందు చెప్పబోయే విషయం మీద ధ్యానం ఉంచండి. రఘురాముడు చిత్రకూటంలో ఉండగా ఏం జరిగింది? కుమతులు మందమతులు శబ్దరత్న పరీక్షకు తగరు. శబ్దరత్న భాండారాన్ని పండితులైన మీరు ఆనందిస్తారు. సావధానులయ్యి వినండి. చిత్రకూటంలో పర్ణశాలలో నివసిస్తున్న శ్రీరాముణ్ణి సమీపించి పామర బ్రాహ్మణులు తమ గోడు విన్నవించుకున్నారు. నువ్విక్కడ నివసిస్తే మాకు విఘ్నాలు సంభవిస్తాయి. నీ భార్య సౌందర్యవతి. రాక్షసులు ఆమెను చూడగానే మోహిస్తారు. త్రిశిరఖర దూషణ ఆదులు ససైన్యంగా దండెత్తుతారు. ఇలా జరుగుతుందన్న వాల్మీకి భవిష్యవాణి వ్యాప్తిలో ఉంది. కనుక నువ్వీ ప్రదేశాన్ని వదిలి వెళ్లాల్సింది, లేకపోతే మేం మా ఆశ్రమాలు వదిలి వెళతామన్నారు. మీరు నిశ్చింతగా ఉండండి, యముణ్ణైనా నిర్జిస్తాను. ఈ రాక్షసులు నాలో లెక్కలోని వారేం కారు అని రాముడు హామీ ఇచ్చాడు. ఆయన పలుకులను ఎవ్వరూ విశ్వసించలేదు. ఇక్కడ దారుణమైన విఘ్నాలు సంభవిస్తాయి. ఆ సమయంలో నువ్వు నీ స్త్రీని రక్షించుకుంటావా, లేక మమ్మల్ని రక్షిస్తావా? ఈ 4 బాణాలు అయిపోతే ఏం చేస్తావు? నీ మాటల మీద విశ్వాసంతో మనలేం అని అంటూ రాత్రికి రాత్రే వాళ్ళు వేరే చోట్లకి తరలిపోయారు. ఉదయాన శ్రీరాముడు మునిజనం లేరని తెలుసుకున్నాడు. రాముడు మాత్రం ఏం చేయగలడు? తపోధనుడు త్రికాలవేత్త అయిన వాల్మీకి మాత్రం మిగిలాడు. చిన్న గాలికి గడ్డిపోచ ఎగురుతుంది కానీ కొండ తన స్థానం నుంచి కదలదు. రణరంగంలో వీరుడు వెన్ను చూపడు. అందుకే వాల్మీకి మహాముని మాత్రం మిగిలాడు. ఇదంతా ముందే వాల్మీకి రాసిన రామమహిమ తెలియని పామర్లు పలాయనమయ్యారు. రాముని మహిమానుభవం తెలియని వారు ఎంత ఆచారవంతులైనా అనాచారులే. కర్మ చేస్తున్నామన్న భ్రమలో మునిగి తేలే నరరూప పిశాచులు. రాముని శరణు వేడక వేదపఠనం చేసినా శాస్త్రషట్కం చదివినా అవి తాగుబోతు మాటలతో సమానం. గాడిదకు పూసిన గంధం, పతిభక్తి లేని సౌందర్యం ఎందుకు కొరగావు. షడ్రసోపేతమైన వంటకాలతో గెరిటితో ఎంత తిప్పినా దానికి రుచి ఏం తెలుస్తుంది? అలా సీతారాముల కృపలేని తత్వ విచారం వలన ప్రయోజనం శూన్యము. అవి చిలక పలుకులే. అటువంటి వారి తీర్థాటనలు చేసిన, చతుషష్టి కళల్లో ప్రావీణ్యం సంపాదించిన, ఎన్ని కీర్తనలు పాడినా అవి దొమ్మరాటాలతో సమానము. లోగడ వివరించినట్లు బ్రాహ్మణులు జగద్వంద్యుడైన రాముని మహిమ తెలియక పారిపోయారు. తర్వాత శ్రీరాముడు సీతా సమేతంగా వాల్మీకి నమస్కరించి చిత్రకూటం వదిలి దండకారణ్యానికి వెళ్ళాడు. శ్రీరామ విజయ గ్రంథం ప్రచండం. ఇంతటితో అయోధ్యకాండ సమాప్తము. తర్వాత వచ్చే చెరుకుగడ వంటి అరణ్యకాండ మరింత రసవత్తరం. రామ విజయం క్షీరసాగరంలోని రత్నాలలాగా మంచి దృష్టాంతాలతో నిండి ఉంది. అజరామరులు సజ్జనులైన శ్రోతలు సదా దీన్ని ఆదరిస్తారు. బ్రహ్మానంద, రవికులభూషణ, శ్రీధర వరద, సీతా జీవనాధార ముందు ముందు అరణ్యకాండ నివేదిస్తాను. శ్రీరామ విజయ గ్రంథం సుందరమైనది. వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణ మహాకావ్యం ఆధారంగా రచించబడింది. చతురులైన భక్తులు సదా ఆలకిస్తారు. వాల్మీకి వారికి, శ్రీధర కవి గారికి, నారాయణరావు గారికి అనేక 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 నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శరత్ బాబూజీ గారికి, శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజుల వారికి, శ్రీ సీతారాముల వారికి అనేక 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 నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీరామచంద్రార్పణమస్తు. శ్రీ శ్రీ సాయి సీతారామార్పణమస్తు. ద్వాదశాధ్యాయం మధురం. అయోధ్యకాండ సమాప్తము. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.